Hi friends, welcome to my channel. This is u.n.r.vlogs. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారితో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తూ ఉంటాయి మన ఛానల్లో. మీరు వీడియోలో చూస్తున్నది కాకిపెట్ట, హైట్ 20, వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీగా చెప్తున్నారు. దీని వయసు విషయానికి వస్తే 10 నెలలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. దీని ధర విషయానికి వస్తే 2000గా చెప్తున్నారు. బ్రదర్ గారు లొకేషన్ వచ్చి కంచికచర్ల గ్రామం, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. బ్రదర్ గారి నెంబర్ టైటిల్ ఇవ్వబడుతుంది. మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే అబ్రాస్గా చెప్తున్నారు. హైట్ 18, వెయిట్ 1 కేజీగా చెప్తున్నారు. దీని వయసు 4 నెలలుగా చెప్తున్నారు. దీని ధర విషయానికి వస్తే 2000గా చెప్తున్నారు బ్రదర్ గారు. కావాల్సిన వారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇవ్వబడుతుంది, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోండి. బ్రదర్ గారు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుందని చెప్తున్నారు. బ్రదర్ గారు లొకేషన్ వచ్చి ఎన్టీఆర్ జిల్లా, కంచికచర్ల మండలం, కంచికచర్ల గ్రామం. మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే ఎర్రమైలుగా చెప్తున్నారు. హైట్ 20, వెయిట్ విషయానికి వస్తే 2 కేజీలుగా చెప్తున్నారు. దీని వయసు విషయానికి వస్తే 6 నెలలుగా చెప్తున్నారు. దీని ధర విషయానికి వస్తే 2000గా చెప్తున్నారు బ్రదర్ గారు. బ్రదర్ గారు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుందని చెప్తున్నారు. కావాల్సిన వారు బ్రదర్ గారి నెంబర్ టైటిల్లో ఇవ్వబడుతుంది, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోండి. మీరు వీడియోలో చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే ఎర్ర నెమలిగా చెప్తున్నారు. హైట్ 21, వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీగా చెప్తున్నారు. దీని వయసు వచ్చి 6 నెలలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. అలాగే దీని ధర వచ్చి 3500 రూపాయల కింద చెప్తున్నారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్తున్నారు బ్రదర్ గారు. అయితే కావాల్సిన వారు బ్రదర్ గారి నంబర్ టైటిల్లో పడుతుంది, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మరెన్నో వస్తాయి. Thank you for watching.